పిల్లలతో పాటు ఈరోజు షాపింగ్కి అయితే వచ్చేసాము. మరి చూడాలి ఎలా షాపింగ్ చేస్తామో, చేయనిస్తారో అని. కారు ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ నుండి షాప్లోకి అయితే ఎంటర్ అయిపోతుంది. అమెరికాలో the best shop ఏంటంటే కాస్కో. అన్నీ ఇక్కడ వస్తువులు బల్క్గా దొరుకుతాయన్నమాట. అంటే హోల్సేల్ షాపు. సో ఇక్కడ ఏంటంటే బయట షాపుల్లో మనం ఒక ప్రోడక్ట్ కొంటే అదే సేమ్ కాస్ట్కి ఇక్కడ కొనొచ్చు. బట్ ఇక్కడ కొద్దిగా బల్క్గా వస్తుంది అండ్ అలాగే ప్రోడక్ట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్. సో ఒక వైపు నుండి లోపలికి వెళ్ళే మనుషులకి ఇబ్బంది లేకుండా ఒక పక్క బయటకు వచ్చేసేదానికి ఇలా పెట్టారు టూ వేస్. ఇప్పుడు సమ్మర్ కదా, సో అందుకనేసి ఇక్కడ చెట్లన్నీ పెట్టేస్తున్నారు. ఒక్కొక్క చెట్టు నలభై డాలర్లు, ఇరవై డాలర్లు, ముప్పై డాలర్లు అలా ఉంది. మాకు తెలిసిన వారు చెప్పారు, ఒకసారి వచ్చి చూసుకొచ్చిన చెట్టు నెక్స్ట్ డేనే వెళ్ళి దాన్ని తీసుకొచ్చుకుందామని వెళ్తే ఆ చెట్టు ఉండట్లేదంట. సో అంత బాగా సేల్ అయిపోతున్నాయి ఈ సమ్మర్లో ఈ చెట్లు అనేటివి. ఇక్కడ చూసారా, చిన్న పూల చెట్టు, ఒక ఇంటి ముందర పూల చెట్టు పెట్టుకుందాం అన్నా కానీ అది ఒక పదిహేడు డాలర్లు, పద్దెనిమిది డాలర్లు ఉందండి. అంటే మన డబ్బులో ఒక పదహైదు వందలు, పదహారు వందలు అన్నమాట. ఇక్కడైతే ఇది అవుట్ సైడ్ వేసే ఫర్నిచరు అండ్ అలాగే బట్టలు కూడా. ఇవి సీజనల్ని బట్టి ఒక్కొక్క సీజన్కి కొన్ని కొన్ని బట్టలు పెడుతుంటారు ఇక్కడ. ఇవి పిల్లలకి ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రోడక్ట్స్ అన్ని కాస్కోలో బెస్ట్ బ్రాండ్ అని చెప్పొచ్చు, చాలా బాగుంటాయి. ఈ షాప్లో ఒక్కోసారి ఆఫర్స్ అనేసి పెడతారు. అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఆఫర్ నెక్స్ట్ డేకి ఉంటుందో ఉండదో అని కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఏంటంటే ఒకేసారి ఆఫర్లో చూసి దండిగా తీసుకెళ్ళిపోతారు. అందులో మనకు కావాల్సిన వన్ ఆర్ టూ తీసుకొని రిమైనింగ్ మనం తిరిగి మళ్ళీ రిటర్న్ ఇచ్చే ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. సో ఇవన్నీ ఇక్కడ స్నాక్స్, లేసు, నట్స్, చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి. చూడాలి మరి ఈరోజైతే మేము ఏం తీసుకుంటామో, ఎన్ని తీసుకుంటామో, ఎంత బిల్ వేసుకుని బయట వస్తామో. ఇక్కడ చాలామంది ఏంటంటే ఇంట్లో బోరు కొడుతుంటే అలా కిడ్స్ని వేసుకొని షాపుల్లోకి వస్తారండి. సో షాపింగ్ చేసినట్టు ఉంటుంది, అలా కొద్దిసేపు బయట ఎంజాయ్ చేసి తిరిగిపోయినట్టు ఉంటుంది. ఇవి చాక్లెట్స్, ఇక్కడ చాక్లెట్ బ్యాగ్స్. ఎవరైనా వెకేషన్ వెళ్తున్నప్పుడు వీటిని తీసుకెళ్తారు. ఒక్కొక్క చాక్లెట్ బ్యాగ్ మనకు అక్కడ చూసారా ట్వంటీ త్రీ డాలర్ ఉంది. అంటే మన ఇండియా అమౌంట్లో అయితే ఒక రెండు వేల రూపాయలని. ఇవన్నీ ఇక్కడ different different types of chocolates. ఇక్కడ చూసారా అండి, మా పాప అక్కడ ఒక ప్రోడక్ట్ తెచ్చుకొని టేస్ట్ చేస్తుంది. ఇది ఏంటంటే అప్పుడప్పుడు ఇక్కడ కొన్ని ప్రోడక్ట్స్ని వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి, అంటే మా ప్రోడక్ట్ మీకు నచ్చితే టేస్ట్ చేయండి, సో కొనుక్కుంటారు కదా, అలా అనేసి ఇక్కడ పెడుతుంటారు. ఇది చూసారా, ర్యాబిట్ క్యాండీ అంట, అంత పెద్దది.
ఇక్కడ ఇంకో ప్రోడక్ట్ ఏదో ఇస్తున్నారు. సో కిడ్స్ ఇలా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటే మనం షాపింగ్ చక్కగా చేసుకోవచ్చు ఇక్కడ. అంటే వాళ్ళ వలన మనకు డిస్టర్బెన్స్ ఉండదు అన్నట్టు. మొత్తానికి షాపింగ్ అయితే ఫినిష్ చేసుకొని బిల్లింగ్కి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ పక్కన కొన్ని సెల్ఫ్ బిల్లింగ్ ఉంటుంది. సో అక్కడ ఏంటంటే మన తీసుకున్న ఐటమ్స్ని మనమే సెల్ఫ్గా బిల్లింగ్ వేసుకోవచ్చు. బట్ అక్కడ కొద్దిగా ఎక్కువ క్యూ ఉంటారు. అందుకని మేము ఇక్కడ త్వరగా వెళ్ళాలి కాబట్టి కిడ్స్తో, సో ఇక్కడ వేయించుకుందామని వచ్చేసాము. ఇక్కడ ఏం చూసారా, పక్కనెత్తి పెట్టడం ఎందుకని అందులో కార్ట్లోనే పెట్టేసి అలాగే బిల్లింగ్ వేస్తున్నారు కిడ్స్తో పాటు. ఇలా వేసి ప్రోడక్ట్స్ ఏవైనా మిస్ అయితే అవి కూడా చెక్ చేయడానికి బయట మనకు ఒక పర్సన్ ఉంటారు. ఇక్కడైతే బిల్లింగ్ కూడా అయిపోవచ్చింది. సో మాకు మొత్తానికి బిల్ అయితే ఒక మూడు వందల డాలర్ల పైనే అయింది. ఆ బయట పర్సన్ ఏం చేస్తారంటే మనం తీసుకున్న ఆ బిల్ అమౌంట్కి అన్ని వస్తువులు మన కార్ట్లో ఉన్నాయా, ఓకేనా అని చెప్పి ఒకసారి చెక్ చేసి మనల్ని బయటకు పంపిస్తారు. ఇక్కడ నుండి మేము ఒక పూల చెట్టు కొందామని మొక్కలుండే నర్సరీకి అయితే వచ్చాము. ఇది బాగా గమనించండి, ఇది మన పక్కన పిచ్చి చెట్టు, కంప చెట్లు అంటారు. వాటిని కూడా ఇక్కడ ప్లాంట్స్గా పెట్టేసి ఒక్కొక్క చెట్టు ఒక ఏడు డాలర్లను అమ్మేస్తున్నారు. ఇది ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇక్కడ ఎంత మాత్రం చెక్క ఊరికే దొరికితే కరెంటు పోల్లు, స్తంభాలు కూడా వీళ్ళు చెక్కతోనే పెడుతున్నారు. రోడ్ల మీద చూస్తే ప్రతి ఒక్క కరెంటు స్తంభము చెక్కతోనే ఉందండి, ఎక్కడ ఇనుముతో లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. బాయ్.